నమస్కారం. మీడియా సమావేశం మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో గిరిజన సంఘం జిల్లా మహాసభలో సందర్భంగా ఏర్పాటు చేశారు. మా ముఖ్య అతిథిగా మా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రామోజీ శ్రీరామ్ నాయక్ గారు, అదేవిధంగా గిరిజన సంఘం జిల్లా నూతన అధ్యక్ష కార్యదర్శులుగా బాణం జంకన్న గారు, ముఖ్య హరి గారు ఎన్నికయ్యారు. వారితో పాటు సహాయ కార్యదర్శులుగా, ఉపాధ్యక్షులుగా మా దాదాపు 19 మందితో కమిటీ ఎన్నికైంది. వారందరికీ మీ ద్వారా శుభాకాంక్షలు తెలియజేస్తాం. ప్రధానంగా మా సమావేశం ఇచ్చినటువంటి తీర్మానం ఏంటంటే, మహబూబాబాద్ అనేది గిరిజన జిల్లా, పేదలు అత్యధికంగా ఉన్నటువంటి జిల్లా. ఈ జిల్లాలో తెలంగాణ రాష్ట్రం సమగ్రంగా అభివృద్ధి సాధించాలంటే మానుకోట జిల్లా అభివృద్ధి కావాల్సిన అవసరం ఉంది. మానుకోట జిల్లా అభివృద్ధి కాకుండా తెలంగాణ రాష్ట్రం సస్యశ్యామలం కావడం అసాధ్యం. కాబట్టి తెలంగాణ గిరిజన సంఘం మేము చేసే తీర్మానం ప్రతిపాదనల్ని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆలోచించి ఈ జిల్లా అభివృద్ధి కోసం కృషి చేయాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా ఇవాళ ఇళ్ల స్థలాల సమస్య, ఒకే ఇంట్లో 4-5 కుటుంబాలు కాపురం చేస్తూ ఉంటే, ప్రభుత్వ భూములన్నీ కబ్జా జరుగుతూ ఉంటే వాటిని కాపాడటం కోసం గిరిజన సంఘం, వ్యవసాయ కార్మిక సంఘం, రైతు సంఘాలు, ప్రజాతంత్ర కమ్యూనిస్ట్ పార్టీ నాయకత్వం పెద్ద ఎత్తున ఇక్కడ ఇళ్ల స్థలాలు ఉద్యమం చేస్తూ ఉంటే ఉక్కుపాదం మోపి పేదల గుడిసెల్ని 1కి 10 సార్లు తొలగించి కబ్జాకోరులకి తాకట్టు పెట్టే ప్రయత్నం అధికార యంత్రాంగం గతంలో చేసింది. అలాంటి పరిస్థితి మళ్ళీ చేస్తూ ఉంది. మేము ఇవాళ మహాసభ తీర్మానం చేసిన దాంట్లో పేదలు వేసుకున్న గుడిసెల్లో వాళ్ళకి రెవెన్యూ పట్టాలు ఇచ్చి ప్రభుత్వం నిర్మాణం చేస్తున్నటువంటి ఇళ్ల నిర్మాణం కూడా వెంటనే చేయాలని ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మహబూబాబాద్ పట్టణమే కాదు, మండల కేంద్రాలు ఉన్నాయి. పేదలు ఉన్నటువంటి అన్ని గ్రామాల్లో ఇళ్ల స్థలాలు లేని పేదలందరికీ కూడా ప్రభుత్వం ఇళ్ల స్థలాలు సేకరించి గిరిజన పేదలందరికీ కూడా ఇళ్ల స్థలాలు, ఇల్లు కట్టించి ఇవ్వాలనేది మేము తీర్మానం చేశాం. ఇది ప్రభుత్వం గమనంలో పెట్టుకోవాలి. రెండోది, ఇవాళ కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి అటవీ నియమాల చట్టాన్ని రద్దు చేయాలి. దాంతోపాటు కేంద్ర ప్రభుత్వం గిరిజన, ఆదివాసీ గిరిజన ప్రజా వ్యతిరేక విధానాలు వ్యతిరేకంగా ఈ నెల 16వ తారీఖున జరుగుతున్నటువంటి దేశవ్యాప్త గ్రామీణ బంద్లో తెలంగాణ గిరిజన సంఘం, ఆదివాసీ అధికార రాష్ట్రీయ మంచ్ దేశవ్యాప్తంగా మేము పాల్గొంటా ఉన్నాం. గిరిజన సోదరులందరూ కూడా గ్రామీణ ప్రాంతంలో జరిగే బంద్లో పాల్గొనాలి. రైతులు, కూలీలు, నిరుద్యోగులు, విద్యార్థులు అందరూ కూడా ఈ 16వ తారీఖు బంద్ని జయప్రదం చేయాలని గిరిజన సంఘం పిలుపునిస్తా ఉంది. దాంతోపాటు పోడు భూముల సమస్య, ఇవాళ ఢిల్లీలో పార్లమెంట్ సమావేశం జరుగుతూ ఉంది, రాష్ట్రంలో అసెంబ్లీ సమావేశాలు జరుగుతూ ఉన్నాయి. నరేంద్ర మోడీ గారైనా రేవంత్ రెడ్డి గారైనా మీరు ఆలోచించి భూ సమస్య పరిష్కారానికి మీరు ఆలోచించి పార్లమెంటు అదేవిధంగా అసెంబ్లీలో చర్చ చేసి పరిష్కారం చూపాల, అటవీ హక్కుల చట్టాన్ని సక్రమంగా అమలు చేయాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. దాంతోపాటు ఇది మానుకోట గిరిజన జిల్లా అయినటువంటి జిల్లా అనేక సార్లు తెలంగాణ రాకముందు, తెలంగాణ వచ్చిన తర్వాత అనేక పార్టీలు ఐటీడీఏ ఏర్పాటు చేస్తా ఉన్నారు. ఎందుకని 10 సంవత్సరాల కాలంలో గత ప్రభుత్వం ఏర్పాటు చేయలే? తెలంగాణ రాకముందు కూడా మానుకోటను ఐటీడీఏ తీసుకొస్తున్న పార్టీ వాళ్ళ అధికారంలో వచ్చింది. కాబట్టి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో ఉంది కాబట్టి వాళ్ళ అసెంబ్లీ సమావేశాలు జరుగుతూ ఉన్నాయి. మానుకోట, ఖమ్మం కేంద్రాలు ఐటీడీఏ ఏర్పాటుకి అసెంబ్లీలో తీర్మానం చేసి వెంటనే ఐటీడీఏ గిరిజనులకు అందుబాటులో తీసుకొచ్చి విద్య, వైద్య అభివృద్ధి కోసం, సంక్షేమం కోసం కృషి చేయాలనేది, చేయకపోతే మా గిరిజన సంఘం 6 నెలల తర్వాత ఇదే మా ఎజెండాగా పోరాటంలో పోవటానికి కూడా ఖమ్మం జిల్లా అయినా, మహబూబాద్ జిల్లా అయినా, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఈ ప్రాంత గిరిజనుల కోసం పనిచేయడానికి సిద్ధంగా ఉంది. అదేవిధంగా నిరుద్యోగ సమస్య, బయ్యారం ఉక్కు పరిశ్రమ ఏర్పాటు చేస్తామన్నటువంటి వాళ్ళు చేయలేకపోయారు. నరేంద్ర మోడీ, బీజేపీ, ఎన్డీఏ ప్రభుత్వం మాకు బయ్యారం ఉక్కు పరిశ్రమ ఏర్పాటు చేస్తామని చెప్పారు, చేయలేకపోయింది. ఇప్పటికైనా ఈ ప్రాంత ఏజెన్సీ ప్రాంత నిరుద్యోగులకు ఉద్యోగ ఉపాధి అవకాశాల కోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కృషి చేయాలి, బయ్యారంలో ఉక్కు పరిశ్రమ ఏర్పాటు చేయాలనేది మా ప్రధాన డిమాండ్గా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి విద్య, వైద్యం కూడా అందుబాటులో తీసుకురావడం కోసం ఏజెన్సీ మండలాలు ఉన్నాయి, వీటి అభివృద్ధి కోసం కూడా ప్రభుత్వాలు ప్రత్యేక నిధులు ఇచ్చి అభివృద్ధి చేయాలని. ఏదేమైనా ఇవాళ గిరిజన జాతి అనేక హక్కులను కోల్పోతున్నటువంటి పరిస్థితిలో ఇవాళ జాతి జనుల్ని, గిరిజన ప్రజల్ని చైతన్యం చేసి గిరిజన సంఘ నాయకత్వాన ఈ పాలకులు ఈ విధానాల్ని, వాళ్ళ గిరిజన వ్యతిరేక విధానాలను మానుకోకపోతే గిరిజన సంఘంతో పాటు కలిసి వచ్చే సంఘాలు, ప్రజాతంత్ర ఉద్యమకారులను కలుపుకొని రాబోయే కాలంలో పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్త ఉద్యమాన్ని కూడా మేము ప్రణాళిక రూపొందిస్తా ఉన్నాం. కాబట్టి గిరిజన సంఘం నిర్వహించే ఉద్యమాల్ని, ప్రజాతంత్ర పోరాటాల్ని యావత్తు ప్రజాస్వామికవాదులు, గిరిజన ఉద్యోగులు, ఉపాధ్యాయులు, విద్యార్థులు, యువకులు, మహిళలు, సోదరులు అందరూ కూడా సహకరించి మా ఉద్యమాన్ని బలపరచాలని సందర్భంగా మీడియా ద్వారా మీ అందరి ద్వారా ప్రజలకు విజ్ఞప్తి చేస్తాం.